జై జగన్నాథ, జై జై జగన్నాథ. ప్రియ ఆత్మీయ భగవద్బంధులారా, నేను మీ సత్యనారాయణ గాజంగి. స్వామివారు ఉత్తమమైన భక్తికి ఇష్టపడతారు. పూర్వం పూరిలో గీతా గోవిందం అనే కృతి చాలా ప్రశస్తమైనది. పద్మ అనే అమ్మాయి, తోటమాలి కూతురు, ఒకరోజు వంకాయలు తెంపుతూ గీతా గోవిందాన్ని చక్కగా ఆలపిస్తుంటుంటుంది. అది విని జగన్నాథ స్వామివారు మందిరాన్ని వదిలి, గర్భగుడిని వదిలేసి ఆ అమ్మాయి పాడే సంగీ గీతా గోవిందాన్ని వినడానికి ఆ వంకాయలు తెంపుతూ ఉంటుంటుంటే అమ్మాయి పక్కన కూర్చొనేసి చక్కగా వింటుంటుంటాడు. విని ఎంతో చాలా ఇష్టులైపోతారు. ఇష్టులైపోయేసి స్వామివారు ఆ అమ్మాయి ఆ బుట్టలో వంకాయలన్నీ తెంపుకొని అయిపోయినాక తను వెళ్ళిపోతుంటుంది. అక్కడ ఆ ప్రాంగణం, అక్కడ ప్లేస్లో స్వామివారి యొక్క పంచ చిరుగుతుంటుంటుంది. పై పంచ ఒకటి అక్కడే పడిపోతుంటుంది. స్వామివారు వచ్చేసి గర్భగుడిలో ఉండేసరికి మరుసటి రోజు అర్క అర్చక స్వాముల వారు దేవాలయం తెరిచి చూస్తే స్వామివారి బట్టలు చినిగి ఉన్నవి, ఒక వస్త్రం లేదు. అయ్యో స్వామి, మేమేమైనా తప్పు చేశామా, మా వల్ల ఏదైనా అపరాధం జరిగినదా అని చెప్పేసి అనేసి పాపం అర్చక స్వాములు సాగిలపడి వాళ్ళు నమస్కారం చేసుకుంటారు. జగన్నాథ స్వామి వారు రాజుగారి కల్లోకి వచ్చేసేసి, నాకు పలానా ఊరిలో ఆ ఒరిస్సాలో ఆ గ్రామంలో పద్మ అనే అమ్మాయి చక్కగా గీతా గోవిందం పాడుతున్నది, నాకు అది నా దగ్గర పాడేలా ఏర్పాటు చేయండి అని చెప్పేసి అంటారు. అది విని రాజుగారు ఎంతో సంతోషపడి ఆ అమ్మాయికి వాళ్ళ నాన్నగారికి కుటుంబానికి తెలియజేసి ఆ ఒరిస్సా నుండి ఆ ఊరు నుండి ఆ కుటుంబాన్ని అంతా పూరికి చేర్చి వారికి వసతి ఏర్పాటు చేసి ఒక్కో సమయంలో సన్ సాయంత్రం సమయంలో ఈ గీతా గోవిందం ఆలపించడానికి ఏర్పాటు చేస్తారు. పద్మ ఎంత అదృష్టవంతురాలు, ఆ తల్లి చాలా సంతోషపడుతుంది. స్వామివారికి నేను ఆలపించిన గీతం ఇంతగా నచ్చినదా, స్వామివారి సన్నిధిలో నేను పాడే భాగ్యం కలిగినదా అని చెప్పేసి అనేసి ఎంతో వినమ్రతో భక్తితో స్వామివారి సన్నిధిలో ప్రతిరోజు పాడేది. అలా ఉంటుంది స్వామివారికి వినమ్రపూర్వకంగా మన యొక్క భక్తిని స్వామివారికి అన్యథా శరణం నాస్తి అని భక్తి పారవశ్యంతో స్వామి నామాన్ని తలచిన ఆ ఆ గొంతు గొంతే కదా, ఆ శరీరం శరీరమే కదా. అట్లా మనము స్వామివారికి కైంకర్యాన్ని, స్వామివారి మీద ఎంతో అచంచలమైన భక్తిని పెంపొందించుకుందాము. స్వామివారి యొక్క కృపకు పాత్రులమవుదాము. జై జగన్నాథ, జై జై జగన్నాథ. ఈ నెల జూలై ఐదున శనివారం రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు అయ్యే జగన్నాథ రథయాత్రలో కరీంనగర్ రామ్నగర్ నుండి మొదలయ్యే రథయాత్రలో వైశ్యభవన్కు చేరుకుంటుంది. అందరము పాల్గొందాము, ఆ జగన్నాథుడి యొక్క కృపకు పాత్రులమవుదాము. జై జగన్నాథ, జై జై జగన్నాథ. నేను మీ సత్యనారాయణ గాజంగి.